నాటి సమాజము నేటి సమాజము గూర్చి పాట వినండి. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి పిల్లలకు కుల పిల్లను చూసి సంకలేసుకొని పెళ్ళి చేసిండ్లమ్మా. ఈనాటి పిల్లలు కులము లేదు, పెళ్లి చూపులు లేవు, లేసిపోయి గుల్లె పెళ్లి చేసుకుంటుండ్లమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి ఆడోళ్ళు ఆ ఇందము పెట్టి బారెడు కురులు పెంచిండ్లమ్మా. ఈనాటి ఆడోళ్ళు ఈకలీకలు పెంచి తోకలకు రబ్బర్లు వేస్తుండ్లమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి మగవారు అంచు దోతులు గట్టి అందరిలో గౌరవం నిలిపిండ్లమ్మా. ఈనాటి మగవారు ఇరుకు లాగులు తొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి జనులంతా ఆడ మగ అయిన 12 మందిని కన్నారమ్మా. ఈనాటి జనులు ఆడపిల్ల అంటే ఆపరేషన్ అంటున్నారమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. చేయి నిండా గాజులు పెయి నిండా వస్త్రాలు మేలుగా ఆనాడు ఉంచారమ్మా. చేతి గాజులు లేవు, రైక చేతులు లేవు, చెప్పరాని సోకులొచ్చేనమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. భారత భాగోత రామాయణము బట్టి బహు ప్రేమతో నాడు చూసిండ్లమ్మా. భారత భాగోత రామాయణము బట్టి బహు ప్రేమతో నాడు చూసిండ్లమ్మా. బట్ట బొమ్మలాట బైరాగి వేషాలు, బట్ట బొమ్మలాట బైరాగి వేషాలు బహు చిత్రములు నేడు తీసిండ్లమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి కోడన్లు అత్త మామలను చూసి అభిమానముగా అణిగి తిరిగిండ్లమ్మా. ఈనాటి కోడన్లు ఇంట్లో చిచ్చు పెట్టి ఇల్లు గుల్లాయేసి వెళ్ళిపోతున్నారమ్మా.
మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి ఆడోళ్ళు పసుపు కుంకుమలతో పతిపాద సేవలు చేసిండ్లమ్మా. ఆనాటి ఆడోళ్ళు పసుపు కుంకుమలతో పతిపాద సేవలు చేసిండ్లమ్మా. ఈనాటి ఆడోళ్ళు మొగడొక్క మాటంటే కథనానికే కాలు దువ్వేరమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి జనులంతా నూరేళ్లు దాటినా ఆనందముగా నడిచి తిరిగిండ్లమ్మా. నరలోకమీనాడు 40 ఏండ్లకే నవిసి నవిసి చచ్చిపోతుండ్లమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి జనులంతా అడ్డి అసలు గట్టి ఆదర్శంగా నిలిచిండ్లమ్మా. ఈనాటి జనులు అసలుకే మోసము చేస్తుండ్లమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. అత్తలకు పీటలు, కోడన్లకు మంచాలు, మామనెత్తిన పెండ తట్టాలమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా. ఆనాటి కాలాన మగ పిల్లగానికి కట్న కానుకలు ఇచ్చేరమ్మా. ఈనాటి కాలాన ఆడపిల్లకు కట్న కానుకలు ఇచ్చే రోజులొచ్చేనమ్మా. మారిందమ్మా కాలం మారిందమ్మా, నాటికి నేటికెంతో మారిందమ్మా.